Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ HMDA అప్రూవల్లో మనకు 3 BHK flat సేల్కి వచ్చింది ఈస్ట్ ఫేసింగ్లో. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. Full cupboards, wood work complete అయి ఉందండి. జస్ట్ ఇది 3.5 years old అండి. వీడియో కనుక మీకు నచ్చినైతే ఖచ్చితంగా లైక్ చేయండి. False ceiling, lightings, cupboards, wood work మొత్తం కంప్లీట్ అయింది A to Z. చాలా బాగుంది HMDA అప్రూవల్లో. ఇది మనకు మణికొండలో ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుందండి. నియర్లీ గోల్డెన్ టెంపుల్ కూడా దగ్గరే ఉంది. చాలా బాగుంది. కరెక్ట్ మణికొండ ఆంధ్ర బ్యాంక్ నుంచి ప్రాపర్టీకి హాఫ్ కిలోమీటర్ వస్తుంది, 500 మీటర్స్ అండి. ఇది మనకు 1575 SFT అండి. UDS 50 square yards వస్తుంది. మనకి ఇది Ground ఫ్లోర్లో ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 10 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 50 ఫ్లాట్స్ అండి. ఇది మనకు ఇది కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది, రైట్ సైడ్లో బెడ్రూమ్ ఒకటి ఉందండి. రెండు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. చాలా బాగుందండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 3.5 years old. ఇది 3 BHK flat. ఇది మనకు HMDA పర్మిషన్లో ఉంది, రేరా అప్రూవల్ ఉంది. 1200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం ఈ బిల్డింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ తోటి ఉంది. కంప్లీట్ అయి ఉంది. 3.5 years old. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 1 CR 10 lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. చూడండి, చాలా బాగుందండి. మణికొండ ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. చాలా బాగుంది. ఇది బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మాత్రం వెస్ట్ ఫేసింగ్లో ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా ఇదంతా. ఇది డైనింగ్ ఏరియా చూపిస్తాను. సీలింగ్స్ మాత్రం ఎక్సలెంట్గా, ఎక్స్ట్రాడినరీగా చేపించారండి. చాలా మంచి క్వాలిటీతో చేపించుకున్నారు కన్స్ట్రక్షను. ఇది ఇక్కడ చూడండి, లైటింగ్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కిచెను, మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కిచెన్ అండి. వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. HMDA అప్రూవల్లో పర్మిషన్ తోటి ఉంది. మనకు ఇది 1575 SFTలో ఉంది. UDS వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Price 1 CR 10 lakhs, negotiable.